ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో న్యాయ వ్యవస్థది ప్రధానమైన పాత్ర అని, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని కాపాడితేనే ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోగలుగుతాము అని, న్యాయమూర్తులను న్యాయస్థానాలను ఏమైనా ఒక కమెంట్ చేసినా కూడా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని మరికొంతమంది అటువంటి పని చేయకుండా నిలువరించడం కోసం కోర్టు ధిక్కరణ కేసులు లాంటివి కూడా పెట్టి మొత్తం మీద అయితే న్యాయ వ్యవస్థను ఒక పవిత్రంగా అయితే చూసుకుంటూ వస్తుంది దేశం, అందులో అయితే నో డౌట్. కానీ ఈ మధ్య కొందరు న్యాయమూర్తుల వ్యవహార శైలి వాళ్ళు ఉన్నటువంటి న్యాయ వ్యవస్థను ప్రజలు ప్రశ్నించే విధంగా ఉంటూ వస్తుంది. మనం చాలాసార్లు చెప్పాం, జనాలు న్యాయ వ్యవస్థను గౌరవించడం సంగతి తర్వాత న్యాయ వ్యవస్థలో ఉన్న వాళ్ళు న్యాయ వ్యవస్థ యొక్క గౌరవాన్ని పెంపొందించే విధంగా వ్యవహరిస్తే తర్వాత జనాలు కూడా గౌరవించడం అనే వాళ్ళ బాధ్యతను వాళ్ళు నెరవేరుస్తారు అని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఏం చేద్దాం, జడ్జిలుగా పనిచేసిన వాళ్ళు అలా దిగిపోగానే ఇలా రాజ్యసభ ఎంపీలుగా, అలా దిగిపోగానే ఇలా గవర్నర్లుగా, ఇలా దిగిపోతానే అలా నెక్స్ట్ రకరకాల పదవులు తీసుకుంటూ ఉంటే జనానికి వాళ్ళు ఇచ్చిన తీర్పుల మీద కూడా అనుమానం రాకుండా ఎలా ఉంటుంది? దీనికి ఏమీ చట్టాలు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళను వాళ్ళు నియంత్రించుకొని న్యాయ వ్యవస్థ గౌరవాన్ని పెంచాలి. కనీసం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పాటు అయినా వాళ్ళు ఇలా పొలిటికల్ మోటివేషన్తో ఉన్న పదవులు తీసుకోకుండా ఉండాలి. సరే, ఎవరేం చెప్పినా కుదరదు, కానీ అండ్ కొన్నిసార్లు రాజకీయ నాయకులకు మించి ఈ న్యాయ వ్యవస్థలో కూడా జడ్జిల మధ్య మనస్పర్ధలు ఉంటాయి, జడ్జిల మధ్య వివాదాలు ఉంటాయని ఆ లోతుపాతులకు వెళ్ళి చూసిన వాళ్ళకి అందరికీ బ్రహ్మాండంగా తెలుసు. కొన్నిసార్లు అవి బహిరంగంగా బయటపడుతూ ఉంటాయి కూడా. మనం చూస్తూ ఉండగా కలకత్తా హైకోర్టులో సింగిల్ జడ్జికి డివిజనల్ బెంచ్లో ఉన్న జడ్జిలకు మధ్య గొడవ బజార్న పడింది. పశ్చిమ బెంగాల్లో మెడికల్ సీట్లు పొందడంలో నకిలీ క్యాస్ట్ సర్టిఫికెట్లు పెట్టి మెడికల్ సీట్లు పొందారు అని చెప్పి ఒక వివాదం నడుస్తూ ఉంది. నకిలీ క్యాస్ట్ సర్టిఫికెట్లు పెట్టి మెడికల్ సీట్లు పొందారు అని. ఈ మొత్తం వివాదం మీద సిబిఐ విచారణకు ఆదేశించుకుంటూ పశ్చిమ బెంగాల్ బెంగాల్ హైకోర్టులో సింగిల్ జడ్జి తీర్పులు ఇచ్చారు. అక్కడ ప్రభుత్వం విచారణ చేస్తూ ఉంది, కానీ సిబిఐకి ఇవ్వాలని చెప్పి సింగిల్ జడ్జి తీర్పు ఇచ్చారు. అయితే డివిజన్ బెంచ్ ఏం చేసింది, సిబిఐ విచారణ ఏమీ అవసరం లేదు, ఇప్పుడు జరుగుతున్న విచారణ సాగుతూనే ఉంది, ఉండనియండి అని చెప్పి అన్నారు. సింగిల్ జడ్జి తీర్పు ఎవరు పక్కన పెట్టేయండి, సిబిఐకి ఇవ్వాల్సిన అవసరం లేదు అని. కానీ దాని మీద కోపానికి వచ్చినటువంటి సింగిల్ జడ్జి మళ్ళీ ఏం చేశారు, డివిజన్ బెంచ్ తీర్పు అనేది అక్రమం, చట్టవిరుద్ధం, వాళ్ళు చేస్తున్న తప్పు అని చెప్పి ఈయన మళ్ళీ ఆర్డర్స్ ఇచ్చాడు సిబిఐకి ఇవ్వండి అని.
సింగిల్ జడ్జి ఇస్తే ధర్మాసనం దగ్గరికి వెళ్తారు, డివిజన్ బెంచ్ దగ్గరికి, లేదు అంటే నెక్స్ట్ అప్పిలేట్ అథారిటీ దగ్గరికి వెళ్తారు, నెక్స్ట్ కోర్టుకి వెళ్తారు. అది ఒక ప్రొసీజర్ పద్ధతి జరుగుతుంది. అక్కడ సింగిల్ బెంచ్ తీర్పిచ్చాడు, దాన్ని డివిజన్ బెంచ్ పక్కన పెట్టింది. డివిజన్ బెంచ్ పక్కన పెడితే మళ్ళీ సింగిల్ జడ్జి చట్టవిరుద్ధం, అక్రమం, సిబిఐకి ఇవ్వాల్సిందే అని చెప్పి ఆయన మళ్ళీ తీర్పు. ఇదేంటిదిరా బాబు అని చెప్పి దేశవ్యాప్తంగా కనుక ఇలా జడ్జీలు రోడ్డున పడితే ఇట్లా ఇట్లా న్యాయ వ్యవస్థలు ఉన్న వాళ్ళు ఇట్లయితే ఏంది పరిస్థితి అని సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా తీసుకుంది. ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారి నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం దీనిని విచారణకు టేకప్ చేసింది. ఈరోజే విచారించారు. విచారించి కలకత్తా హైకోర్టులో, బెంగాల్ హైకోర్టులో ఆడ జరుగుతున్నటువంటి ఈ ఈ కేసుకు సంబంధించి మొత్తం ప్రాసెస్ ఏదైతే ఉందో దాని మీద స్టే ఇచ్చేశారు. సింగిల్ బెంచ్ లేదు, డివిజన్ బెంచ్ లేదు, దాని మీద మొత్తం స్టే ఇచ్చి దీన్ని మేము విచారణ చేస్తాం లేండి అని చెప్పి సుప్రీంకోర్టు టేకప్ చేసింది. ఐదుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం టేకప్ చేసి అక్కడ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేసి దాని మీద స్టే ఇచ్చుకుంటూ సోమవారం విచారణ చేస్తామని చెప్పి వాయిదా వేశారు. మరి విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఈ కేసు వరకే కాదు, ఇలాంటి అప్లికేషన్స్, ఇలాంటి కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు ఇంకోసారి రాకుండా కూడా పరిష్కరించాలి, పరిష్కరించే విధంగా తీర్పు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. చూద్దాం ఓవరాల్గా సుప్రీంకోర్టు వాళ్ళే ఆ కోర్టులు జడ్జిల మధ్య ఉన్న వివాదానికి అయితే ఫుల్ స్టాప్ పెట్టింది టెంపరీగా టెంపరీగా ఇంకా తర్వాత ఎట్లుంటుందో చూడాలి. తర్వాత ఎట్లుంటుంది, సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుందో, ఇంకా తర్వాత ఈ జడ్జిల విషయం సుప్రీంకోర్టు ఏ విధంగా ఇంటర్నల్గా అయినా పరిష్కరిస్తుందో చూద్దాం.